హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఏంటండి ఇలాంటి దొంగలు కూడా ఉంటారా అని అనేసి అనిపించిందండి. ఇది ఈరోజు ఉదయం 8:15కి మా సీసీ కెమెరాలోని పెందుర్తి షాప్ ఉంది చూడండి, మా పెందుర్తి పీవీసీ ఇంటీరియర్ షాపు. ఆ షాప్ ముందు ఇది రిజిస్టర్ అయిందన్నమాట. ఇది మా షాప్ మాట అండి. మేము 8:30 9 గంటలకు తీస్తాము షాపు. అయితే ఇంకా కుర్రోడు రాలేదన్నమాట అండి మా కుర్రోడు. సరే ఇంకా షాప్ కదా అనేసి ఏం చేస్తున్నారు ఏంటో అని చూస్తేనండి నిజంగానా ఇలా హైటెక్ దొంగలమాట ఇలా కూడా ఉంటారు అనిపించింది. ఎంత చూడండి చదువుకున్నట్లుండి ఫోన్ మాట్లాడినట్టు నటించి బండి మీద వచ్చి షూ వేసుకొని ఆ పైన సూటు బూటు వేసుకుని ఈ దొంగలంటే వీలేనండి నిజంగానే. అసలు నిజంగా అలాంటి పని చేయడానికి సిగ్గుండాలండి. అది చదువుకున్నవాడు అయ్యుండి కూడా అంత పబ్లిక్లోని పట్ట పగలు చూడండి మా సీసీ కెమెరా రీడ్ అవుతుందని చూసి బండి నెంబర్ వెనక పెట్టాడనమాట. ఆ బండి నెంబరు బండి చూడండి. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఇంక ఎక్కడ సేఫ్టీ ఉందండి? అంత పట్టపగలు చుట్టుపక్కల షాపులు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మా కుర్రోడు వచ్చాడేమో అని అనుకున్నారన్నమాట అండి షాప్ తీయడానికంట. ఒక ఆవిడ చూసిందంట, కానీ చూడండి ఏం చేస్తున్నారో. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ రోజులో. కానీ ఇది మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఏ పోయింది దొంగతనం అనేది చిన్నది పెద్దది కాదండి. ఆవిడ ఏంటంటే అప్పుడే ముగ్గేసి వెళ్ళిందండి. అక్కడ చూడండి బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా సారీ, ఆవిడ అప్పుడే ముగ్గేసి వెళ్ళిందన్నమాట మా షాప్ ముందు. చూడండి ఏం చేస్తున్నాడో దరిద్రుడు, అంత అడుక్కు తినేలా ఉన్నాడా మరిని, ఏం పట్టుకెళ్ళిపోతున్నాడో ఒకసారి చూడండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా మరి ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు కదండి, తలుపు తీయలేదు కనుక షట్టర్ తీయలేదు కనుక అక్కడితో సరిపెట్టాడు. అదే కానీ షట్టర్ తీసుంటే మరి ఏం పట్టుకెళ్ళిపోయి ఉండేవాడో. ఇలాంటి వాళ్ళు నమ్మకూడదండి. సూటు బూటే చూడండి, పూల మొక్క కుండితో సహా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఎంత దరిద్రుడు అంటే అంత అడుక్కుని తినే స్థితిలో ఉన్నాడనమాట. అంత టిప్ టాప్గా బ్యాగ్ తగిలించుకొని షూ వేసుకొని చూడండి. అందుకే ఎవరిని నమ్మకండి, దొరుకుతాడండి, ఎంతకైనా దొరుకుతాడు. ఈరోజు శివరాత్రి పూటన మాకు ఎంత బాగా చిన్న చిన్న మొక్క తీసుకొచ్చి పెంచామన్నమాట. అది అలాగనని అక్కడ ఒక 15 కుండీల వరకు పెట్టామన్నమాట. ఎలాంటి దొంగలు ఉంటారని ఎవరికి తెలుసండి, కానీ ఎలాంటివైనా ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారని మనకు అర్థమైంది. దొంగలు అంటే ఇదివరకు మనం ఏదో అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడైతే కనుక చక్కగా చదువుకొని హైటెక్ దొంగలు అన్నమాట వీళ్ళంతా. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, దొరుకుతారు. దొరికిన తర్వాత వీడియో పెడతానండి.